ఓం శుభంకర్యే నమః. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నిఖిల శ్రేయోదాయిని సర్వకార్యసిద్ధిప్రద పరబ్రహ్మస్వరూపిణి shubhankaree నమోస్తుతే. అస్మత్ శ్రీ గురుచరణారవిందాభ్యాం నమః. శ్రీ మహాగణేశాయ నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుభంకర్యై నమః. శ్రీ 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 గణపతి సచ్చిదానంద సద్గురుభ్యో నమో నమః. కుంభరాశి వారికి జూలై మాసంలో గల గోచార ఫలితాలను తెలియజేస్తున్నాము. శ్రద్ధగా ఆలకించండి. కుంభరాశి జాతకులకి ఉద్యోగంలోనైనా వ్యాపారస్తులకైనా ఎవరికైనా సరే ఈ జూలై మాసంలో మాట నుంచి కొంత ప్రమాదాలు ఉంటాయి. మీ మాట కొంత కఠినముగా ఉంటుంది. అది మీకు ఉన్నటువంటి ప్రస్తుత కష్టాల వల్ల, మానసిక ఇబ్బంది వల్ల, ఏదో చికాకు వల్ల, ఫ్రస్ట్రేషన్ వల్ల మీరు అలా మాట్లాడుతున్నారనే నేను అనుకుంటున్నాను. అదే సత్యమైతే గనక మీ మీద మీరు శ్రద్ధ పెట్టాల్సిన సమయం వచ్చింది. ఇక్కడ గోచార ఫలితమా, గ్రహాలు అనుకూలిస్తున్నాయా, లేకపోతే దేవుడు నన్ను కరుణిస్తున్నాడా, ఇవన్నీ పక్కన పెడితే మానవత్వంతో మనం ఆలోచన చేయాలి. జాతకము అనేటువంటి విషయాన్ని పక్కన పెట్టి ముఖ్యంగా మనని మనం స్ట్రీమ్లైన్ చేసుకోవాల్సిన సమయం. అంటే ప్రతిరోజు కూడా కుంభరాశి వారు, గత కొన్ని సంవత్సరాల కిందట కూడా చెప్పాను, నెలల్లో కూడా చెప్పాను, మరి అది చేసినటువంటి వారి అనుభవం ఎట్లా ఉందో వారికి తెలియాలి. మీకోసం మీరు సమయం వెచ్చించుకోండి. అంటే ఫోను కెలకటానికో పేపర్ చదవటానికో మీకోసం మీరు సమయం వెచ్చించుకోమని కాదు. ప్రశాంతంగా మీకు నచ్చినటువంటి ఒక శుభ్రమైనటువంటి ప్రదేశంలో కూర్చుని మీకు నచ్చినటువంటి పరమాత్మని మనసులో ధ్యానం చేయండి. ఒక పది నిమిషాల పాటు కళ్ళు మూయకుండా అలాగే కూర్చోండి, ప్రాక్టీస్ చేయండి. ఐదు, పది, పదిహేను, ఇరవై, అరగంట అరగంట మీ జీవితంలో ఇరవై నాలుగు గంటల సమయంలో మీకోసం మీరు ఒక అరగంట పెట్టుకోకపోతే రానున్న కొన్ని కొన్ని ఉపద్రవాల నుంచి మీరు తప్పించుకోలేరు.
ఇప్పుడు స్ట్రాంగ్ అయ్యేటువంటి సందర్భం. అంతే తప్ప జన్మంలో శని ఉన్నాడు కాబట్టి శని శింగణాపురం వెళతానండి, శని జపాలు చేయిస్తాను, నా కోపం తగ్గట్లేదు అని కోపంగా చెప్పటము, డబ్బు నిలకట్లేదు అని కోపంగా చెప్పటము, మీ సమస్యని మీరే పెంచుకుంటున్నారు. తగ్గించుకోండి. ఎక్కడికైనా వెళ్ళండి, ఒక దేవాలయము, ఆశ్రమము, గోశాలో, వేద పాఠశాల ఇవన్నీ కూడా పూర్వం నుంచి ఉన్నాయి. అక్కడికి వెళ్ళండి. లేదు మీ ఇంట్లో మీకు మా మా ఇంట్లో మాకు ఉండదండి పొద్దున్నే గో క్యారేజీలు గొడవ అంటే మీరు లేవండి పొద్దున్నే నాలుగింటికి, వాళ్ళకంటే ఒక గంట ముందు మీరు లేచి చేయండి. ఆడవాళ్ళ మీద పిల్లల మీద మనం ఏదో మనకి చేతకాక మనం అరవటం తప్ప మనకే సమయం ఉండి మనం చేయగలిగితే మనమే బోల్డ్ చేయొచ్చు. మంచి విషయాల మీద అవగాహనను పెంచుకోండి. ఈ సమయంలో మీ మాట ద్వారా కొన్ని ప్రమాదాలు వస్తాయి కాబట్టి వాటి నుంచి ఎలా మీరు బయటపడాలో చెప్తున్నా. అదే ప్రధానమైనటువంటి సమస్యగా కనబడుతోంది ఈ మాసంలో. కుటుంబంలోనైనా అంతే, ఎక్కడికైనా పెళ్ళికి పిలిచారు, లేదా ఏదైనా ఒక మంచి కార్యానికి పిలిచారు, లేదో నలుగురు కలవటానికి పిలిచారు, చక్కగా వెళ్ళండి. దానికి వెళ్ళటానికి ముందు నుంచే మీరు ఈ ప్రాక్టీస్ చేసి వెళ్ళండి. ఒక ఐదు నిమిషాల పాటు ప్రతిరోజు కూడా ఒక పావు గంట అరగంట పెంచుకుంటూ వెళ్ళండి. కొంత మీలో ఉన్నటువంటి డిస్టర్బ్ను మీరే తొలగించుకోండి. ఉపద్రవాలు రాత్రికి రాత్రి రావండి, అలా వచ్చే ఉపద్రవాలు అలాగే వెళ్ళిపోతాయి. కానీ ఇది ఎప్పటి నుంచో నాని ఉన్నది. పిల్లలు, విద్యార్థులు కూడా అంతే, కొంత మెడిటేషన్ చేయండి, ఏదైనా చదవండి, వినటం కాదు. ఇవాళ రేపట్లో అందరూ యూట్యూబ్లో అవి వినట్టున్నారు, చదవండి, పుస్తకం తీసుకుని ఏదైనా విష్ణు సహస్రనామం కానీ లలితా సహస్రనామం కానీ చదవండి, దత్తస్తవం చదవండి, గణపతి స్తోత్రాన్ని చదవండి, సుబ్రహ్మణ్య అష్టకాన్ని చదవండి, దేవీ స్తోత్రాలను చదవండి, అష్టోత్తరాలైనా చదవటానికి ప్రయత్నం చేయండి. అంతే తప్ప ఏదో మనకి చేతకాక రోజు గుడికి వెళ్తున్నాను సార్, ప్రదక్షిణం చేస్తున్నాను, రోజు నేను ఇన్ని దానాలు చేస్తున్నాను, అంతమందికి ఇస్తున్నాను, నా దగ్గర ఇంతమంది బతుకుతున్నారు, అయినా సరే ఏంటి సార్ నా ఫస్ట్ మనం మారాలి. మన మీద ఒక బ్యాడ్ రూమర్ వచ్చేస్తుంది, మారాలి మనం. ఇప్పుడు మారకపోతే మొక్కే వంగంది మానే వంగునా అని. మనము ఇప్పుడు ఆదిలోనే ఉన్నాం, ఇప్పుడు మనకు ప్రయత్నం చేస్తే కుదురుతుంది. తల్లిదండ్రులు చెయ్యరు కానీ పిల్లలకి చెప్తారు దండం పెట్టు దండం పెట్టు అని. తండ్రి కదా పొద్దున్నే వెళ్ళి పూజ మందిరంలో కూర్చుంటే పిల్లవాడు ఆటోమేటిక్గా నాలుగో రోజు వస్తాడు.
అది వాడి బాధ్యత, మనం చెయ్యాలి. ఆరోగ్యం పట్ల శ్రద్ధ అవసరం. కొంత ఆరోగ్యం పట్ల కూడా శ్రద్ధ పెట్టండి. వైద్యుల కోసమై ధనాన్ని ఖర్చు పెడతారు ఈ జూలై మాసంలో. అలాగే అపనమ్మకం బాగా పెరిగిపోతూ ఉంటుంది. భార్యాభర్తల మధ్య స్పర్ధ, గొడవలు, చికాకులు, ఏదో తెలియదు. ఇదంతా కూడా దేనివల్ల జరిగిందిరయ్యా అంటే ఫోను వల్ల. ఒక ఫోన్లోంచి ఒక ఫోన్లోకి అనవసరమైనటువంటి కాంట్రవర్షియల్స్ తయారవుతున్నాయి. కాబట్టి ఏది ఉన్నా ఓపెన్గా మాట్లాడండి. తల్లిదండ్రులు వివాహం చేశారు, ప్రతిదీ వారి మీద మనం బాధ్యత పెట్టకూడదు. మనకు అన్నీ తెలుసు అని మనం అడిగినట్టుగా చక్కగా పెళ్లి చేశారు. ఇక మనం నిలబడి చూపించాల్సిన సమయం. ఇప్పుడు కూడా పద్దాక మనము తల్లిదండ్రులు పిలిచి లేపు లేపు అనకూడదు. వాళ్ళు అలసిపోయారు. తల్లిదండ్రులు ఎంతో మనకి సేవ చేసి అలసిపోయారు. అలా అని చెప్పి వాళ్ళని బాధ పెట్టకూడదు అని నేను అనట్లా. అలా అని చెప్పి వాళ్ళని బాధ పెట్టండి అని నేను అనట్లా. వాళ్ళు అలసిపోయారు. అలసిపోయినటువంటి తల్లిదండ్రులకి మీరు ఇష్టమై చేసుకున్నారా లేదా పెద్దలు చెప్పిందని చేసుకున్నారా, చేసుకున్నాక కట్టుబడి ఉండండి. ఇవాళ కాకపోతే రెండు మూడు నెలల తర్వాత పిల్లలు పుడతారు, రెండు మూడు ఏళ్ల తర్వాత పుడతారు, నష్టమేమీ లేదు. పిల్లలే జీవితంగా తర్వాత మనం ఉంటాం, వస్తారు. ఈలోపు మనం చేయాల్సిన పనులు చాలా ఉంటాయి. భర్త కోసం భార్య, భార్య కోసం భర్త, వారు ఇరువురు ఒక గురు సన్నిధి, ఒక సేవ, ఒక సమాజంలో ఒక గుర్తింపు, ఇవి సంపాదించుకోవాలి. వీటి మీద ఫోకస్ చేయండి. ఈ యొక్క జూలై మాసం చాలా విశేషమైనటువంటి ఫలితాలను కుంభరాశి వారికి ఇస్తుంది. Sri Shubhankaree సేవా సమితి షట్షణ్ముఖ క్షేత్రాలలో ప్రతి షణ్ముఖ క్షేత్రములో, సుబ్రహ్మణ్య క్షేత్రములో కళ్యాణోత్సవాలను చేస్తుంది. అలాగే ఏడవ కళ్యాణం కుక్కే సుబ్రహ్మణ్య స్వామి దగ్గర జరుగుతుంది. ఎనిమిదవది ఆషాఢ కృత్తికా నక్షత్రము రోజున, అంటే జూలై ఇరవయో తారీఖున మన shubhankaree దేవస్థానంలో జరుగుతుంది. ఈ కళ్యాణోత్సవంలో నమోదు చేసుకోండి పేరు. శని ప్రభావం కంటే శని మనకిచ్చే ప్రతి అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి.
సంతానం లేని వారికి సంతానం లభిస్తుంది. వివాహం కానటువంటి వారికి వివాహం అవుతుంది. అనారోగ్యంతో బాధపడుతూ తరచూ స్కానింగులు అవి ఇవి అని ఖర్చు పెడుతున్నారు డబ్బులు. ఒక్కసారి సుబ్రహ్మణ్య ఆరాధన చేయండి. కోర్టు కోసమై ధనం ఖర్చు పెట్టేటువంటి వారు సుబ్రహ్మణ్య యాగం చేయండి. కుల మతాలకి అతీతముగా ఈ కార్యక్రమాన్ని చేస్తున్నాం. ఎవరైనా పాల్గొవచ్చు. ఏ కులం ఏ మతం అయితే ఉంది, మనకి కావాల్సింది ఏదో ఒక పరమాత్మ ఇవ్వాల్సిందే తప్ప మనకి దొరకదు. ప్రయత్నం మాత్రమే మనం చేయాలి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దివ్యక్షేత్రాలు తమిళనాడులో మనకు ఉంటాయి. ఇవి ఆరు మురుగన్ క్షేత్రాలు. ఇవి చాలా విశేషమైనటువంటివి. కొన్ని పర్వతం మీద ఉంటే కొన్ని సముద్రం దగ్గరలో, మదురై దగ్గరలో ఉంటాయి. ఈ యొక్క క్షేత్రాలని జీవితంలో ఒకసారి దర్శిస్తేనే మహాపుణ్యం. అటువంటిది ఈ యొక్క క్షేత్రాలలో ప్రతి క్షేత్రములో కూడా మన shubhankaree దేవాలయం నుంచి ఉత్సవమూర్తులను తీసుకువెళ్ళి కళ్యాణోత్సవాన్ని చేయించి ఏడవ కళ్యాణాన్ని కుక్కే సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి సన్నిధిలో చేసి, ఎనిమిదవ కళ్యాణం ఆషాఢ కృత్తిక అంటే ఆఢీ కృత్తిక స్వామివారికి సుబ్రహ్మణ్యేశ్వర స్వామిగా శరవణ భవుడిగా నామాన్ని స్వీకరించినటువంటి రోజున మన దేవాలయంలో ఎనిమిదవ కళ్యాణాన్ని చేస్తున్నాం. ఈ ఎనిమిది కళ్యాణాలు కూడా మనలో ఉన్నటువంటి ఎనిమిది కామ్యాలకు ఉపయోగపడుతుంది. మొదటి కామ్యము వివాహం, రెండోది సంతానము, మూడోది పుట్టినటువంటి సంతానము ఆరోగ్యంగా ఉండటం, నాలుగోది సంసార జీవితం బాగుండటం, ఐదోది కోర్టు, ఆరవది మనకి ఉన్నటువంటి మానసిక చాంచల్య దోషాలన్నింటినీ కూడా నివృత్తి చేసేది, ఏడోది శారీరకముగా మనకి ఉన్నటువంటి బాధలు, ఎనిమిదోది అత్యంత విశేషమైనటువంటిది. ఇవాళ రేపట్లో పిల్లలకి మాటలు రావట్లేదు, చాలా మగతగా ఉంటున్నారు. ఎంతకాలమైనా సరే ఈ యొక్క ఆర్టిజం ప్రాబ్లం చేత మాటలని పలుకులని పలకలేకపోతున్నారు. అటువంటి ఆర్టిజం సమస్యల నుంచి తొలగించబడుతుంది. కాబట్టి ఈ కళ్యాణోత్సవంలో ప్రతి ఒక్కరూ కూడా పాల్గొని శ్రీ శరవణ భవ సుబ్రహ్మణ్యేశ్వర అనుగ్రహాన్ని పొందండి.